హాయ్, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Sandhya Samayam. So ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాం.
సో మీ అందరికీ ఈ పాటికే తెలిసిపోయి ఉంటుంది, నేను అమెరికాలో ఉంటాను. ఈరోజు నేను గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. సో that ఇక్కడ ఏమేమి వెజీస్ దొరుకుతాయి మాకు అండ్ వాటి కాస్ట్ ఎలా ఉంటుంది అన్నీ చూపిస్తా.
షాపింగ్కి వెళ్ళేటప్పుడు మర్చిపోకుండా అయితే బ్యాగ్స్ తీసుకెళ్ళాలి. మళ్ళీ అక్కడికి వెళ్తే డిస్పోజబుల్ బ్యాగ్స్ తీసుకోవాల్సి వస్తుంది. సో రీయూజబుల్ బ్యాగ్స్ కోసం
ఇక్కడ నేను రికార్డ్ చేస్తుంటే హర్ష నన్నే చూస్తున్నాడు. సో షై ఫీల్ అయిన అవుతున్నాను అనమాట.
డిస్పోజబుల్ బ్యాగ్స్ తీసుకోవాల్సి వస్తుంది, లేదా రీయూజబుల్ బ్యాగే మళ్ళీ మళ్ళీ కొనాల్సి వస్తుంది. సో మర్చిపోకుండా అయితే నేను రీయూజబుల్ బ్యాగ్స్ తీసుకెళ్తాను.
సో యాక్చువల్లీ మా షాపింగ్ ముందు రోజు ఈవినింగే స్టార్ట్ అయింది. జిమ్ నుంచి వస్తుంటే పక్కనే ఫుడ్ లైన్ అనే స్టోర్ ఉంటే దానిలోకి వెళ్ళిపోయాము. అర్జెంటుగా టొమాటోస్ కావాల్సి వస్తే. సో ఇది ముందు రోజు నైట్ వీడియో క్లిప్స్ తీసాను అనమాట, చూపిద్దామని చెప్పి. ఇక్కడ వచ్చేసరికి మనకి టొమాటోస్ తీసుకుందామని అనుకుంటున్నాము. తక్కువ ఉన్నాయి యాక్చువల్లీ, అసలు 89 సెంట్సే ఉంది. యూజువల్గా అంత తక్కువ ఉండవు, ఈసారి తగ్గినాయి ఈ వీక్ అనమాట. వీటిని రోమా టొమాటోస్ అంటారు. సో మోస్ట్లీ మేము ఇవే వాడతాము. నాకు అలా ఏం పట్టింపు ఉండదు, నాకు ఏది తక్కువకి వస్తే అవే తీసుకుంటా. మోస్ట్లీ టొమాటోస్లో మాత్రం రోమానే తీసుకోవాలి, వైనే తీసుకోవాలి టొమాటోస్ అన్న ఏం నేను ఆలోచించను. అండ్ ఇక్కడ చూసారా పపాయాస్ ఉన్నాయి, ఎంత చిన్నగా ఉన్నాయి అండ్ పచ్చిగా ఉన్నాయి అనమాట. అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు. అండ్ చూసారా పపాయ ఎంత నారచేయి అంత ఉంది అంతే. అండ్ ఇది చూసారా స్టార్ ఫ్రూట్, ఇండియాలో దొరుకుతుంది కదా, అంత ఫ్రెష్గా అనిపించలేదు నాకు ఈ స్టోర్లో ఫ్రూట్స్ అయితే. అండ్ ఇది చూడండి అలోవెరా, మనం ఇండియాలో ఫ్రీగా దొరికిద్దండి అలోవెరా, ఎక్కడ కావాలంటే అక్కడ. ఇక్కడ చూడండి డబ్బులు పోసి కొనుక్కోవాల్సి వస్తుంది.
ఇక్కడ వచ్చేసి హర్ష ఐస్ క్రీమ్ కావాలనంటే ఇక్కడ ఐస్ క్రీమ్స్ కోసం వచ్చాము. అసలు ఎన్ని కైండ్స్ ఆఫ్ ఐస్ క్రీమ్ ఉందో. లాస్ట్కి కుకీస్ అండ్ క్రీమ్ తీసుకున్నాము. అండ్ చికెన్ లివర్ కూడా తీసుకున్నాం అనమాట, లివర్ ఫ్రై చేసుకుందాం వెళ్ళాకని చెప్పి. ఇక్కడ లివర్ ఒకటి చాలా చీప్గా దొరుకుతుంది, చికెన్ లివర్. అండ్ ఇక్కడ వచ్చేసరికి
తీసుకున్న ఐటమ్స్ అన్ని స్కాన్ చేస్తున్నాము. ఎక్స్ట్రా చాక్లెట్ సిరప్ కూడా తీసుకున్నాము. సో ఇవన్నిటికీ కాస్ట్ వచ్చేసరికి $9.92 అయింది. అంటే మన ఇండియన్ రూపీస్లో 830 రూపీస్ అరౌండ్ అనమాట. అండ్ ఇక్కడ చూసారా ఎన్ని చామంతి పూలు వచ్చేసినాయో, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో, ఎల్లో, వైట్, పర్పుల్. అసలు ఇది ఫాల్ సీజన్ కదా, ఇంక అసలు చామంతులకి కరువు ఉండదు, ఫుల్గా వచ్చేసేసినాయి. అండ్ ఇక్కడ తీసేసుకుని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే షాపింగ్ కంటిన్యూ చేద్దాం.
సో యూజువల్గా ఇండియన్ స్టోర్కి మేము ఎవ్రీ 3 to 4 వీక్స్కి వెళ్తామన్నమాట. ఎందుకంటే అది కొంచెం దూరం ఉంటుంది, 30 మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. నార్మల్ బేసిక్ స్టఫ్ అయితే మాత్రం వాల్మార్ట్ కానీ శామ్స్ క్లబ్ కానీ అవన్నీ ఇంటికి ఒక 10 మినిట్స్ దూరంలోనే ఉంటాయి. వాటికి వీక్లీ వన్స్ వెళ్తామన్నమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు. సో ఈరోజు మేము లాస్ట్ టైం ఇండియన్ గ్రాసరీ స్టోర్కి వెళ్ళి ఆల్రెడీ 3 వీక్స్ అయిపోయింది. సో ఈరోజు వెళ్ళిపోతున్నాం అనమాట. ఒక 30 మినిట్స్ డ్రైవ్. సో వెళ్ళాక అక్కడ కలుద్దాం. బాయ్.
కొంతసేపు నా హమ్మింగ్ విన్నారుగా, ఇంతలో వచ్చేసామన్నమాట. లాటే ప్లాజా, ఇదే మన దేశీ స్టఫ్ దొరికే స్టోర్ అనమాట. ఇక్కడ చూసారా ఎర్ర కందిపప్పు. నేను యూజువల్గా ఎల్లో కందిపప్పు వాడటం మానేశాను ఎప్పటి నుంచో, మసూర్ దాలే వాడుతున్నాను అనమాట. ఇదైతే $4.49 ఉంది. సో ఇది పల్సెస్ సెక్షన్ అనమాట. మోస్ట్లీ ఇంకా శనగలు, పెసరపప్పు, మినప్పప్పు ఇలా అన్ని కైండ్స్ ఆఫ్ పప్పులు దొరుకుతుంది అనమాట ఇక్కడ. అండ్ ఇంకా అలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ మ్యాంగోస్ కనిపించినాయి. ఇవి తీయగా ఉంటాయో ఎలా ఉంటాయో తెలియదు, సీజన్ కాదు కాబట్టి కొనే ధైర్యం అయితే చేయలేదు. ఇంకా పక్కన చూసుకుంటే మనకి వాటర్ మెలాన్స్ అండ్ స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి. స్ట్రాబెర్రీస్ అయితే ఇంత తక్కువగా అయితే అస్సలు ఉండవు, మరి ఎందుకున్నాయో తెలీదు. 99 సెంట్స్కే ఉంది ఒక బాక్స్. అండ్ ఇది చూసారా, హర్ష చూపిస్తుంది కరివేపాకు చెట్టు అండి. ఎంత చిన్నగా 4 రెమ్మలు ఉన్నాయో దానికి $25 ఉంది దానిపైన. అంటే ఎంత అనుకుంటున్నారు ఇండియన్ రూపీస్లో? దగ్గర దగ్గర 2000 రూపీస్ అనమాట ఆ మొక్క. అసలుకి ఏమాత్రం హెల్దీగా లేదు, అసలు ఎండిపోయినట్టు ఉన్నాయి. అసలు ఒక్క చిన్న కొమ్మకి మూడే మూడు రెమ్మలు, 4 రెమ్మలు ఉన్నాయి. అసలు నేనైతే షాక్ అయ్యాను అసలు ఆ ప్రైస్ చూసి.
ఎంత కాస్ట్లీ కరివేపాకు ప్లాంట్.
ఇక్కడ హర్ష ఏమో చెరుకు ఏరుకోవడంలో బిజీగా ఉన్నాడు. ఈ చెరుకు వచ్చేసరికి ఒక్కొక్కటి $4 ఉంది. ఏది లావుగా ఎక్కువ దూరంగా నోట్స్ ఉన్నదో వెతికి తీసుకుంటున్నాం అనమాట ఇక్కడ. మేము లాస్ట్ టైం కూడా తీసుకున్నాం, కంప్లీట్గా తినేసాం, బాగా నచ్చింది. అండ్ ఇది అందుకని ఈసారి కూడా తీసుకుంటున్నాం అనమాట.
దీనికి దీనంతే ఉన్నాయి నోట్స్.
అండ్ ఇంకా ఇటు వచ్చేస్తే ఇక్కడ ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. నేను ఇదేమో లీచీ అనమాట ఇవి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి ఎల్లో కలర్లో, అవి ఏంటనుకుంటున్నారు? మీలో ఎంతమందికి తెలుసు ఇవి? డేట్స్ అంట అవి, అంటే ఖర్జూరం. అసలు నేనెప్పుడు ఖర్జూరం ఇలా ఉండటం నాకు అస్సలు తెలియదు. అసలు ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామని ఒకటి తీసుకున్నాను, తర్వాత టేస్ట్ చేసి మీకు చూపిస్తాను. అసలు అవి ఖర్జూరాలు అలా ఉంటాయని నాకు ఇంతవరకు తెలియదండి. మీలో మీకు తెలుసా లేదో చెప్పండి నాకు. అండ్ ఇటు వచ్చేసరికి ఫ్రూట్స్ అనమాట. మేమైతే ఆరెంజెస్ తీసుకున్నాం ఒక బ్యాగ్. ఇక్కడ అన్ని కైండ్స్ ఆఫ్ ఫ్రూట్స్ ఉంటాయి ఆల్మోస్ట్ మనకి ఇండియాలో దొరికేవి. అండ్ ఇక్కడ వచ్చేసరికి లెమన్స్ అండ్ టొమాటోస్ కూడా ఉన్నాయి. టొమాటోస్ అయితే మెరిసిపోతున్నాయి. మేబీ నాకు డౌట్ వస్తుంది, ఆయిల్ ఏమన్నా రుద్దుతారా అట్లా షైన్ అవుతాయి మనకి అట్రాక్ట్ చేయడానికి అనిపిస్తుంది, లేకపోతే అట్లా ఎలా మెరుస్తుందో. అండ్ ఇక్కడ వచ్చేసరికి మన సొరకాయలు. ఇక్కడ చూసారా కోకోవా ఫ్రూట్ అనమాట, చాక్లెట్ ప్రిపేర్ చేస్తారు కదా అది అనమాట. అండ్ మ్యాంగోస్ కూడా ఉన్నాయి ఇక్కడ, గ్రీన్ మ్యాంగోస్. వీటిలో మేము ప్రతిసారి బాగా పచ్చిది వేరుకుని పప్పులోకి వేసుకుంటాం, పుల్లగానే ఉంటుంది. అండ్ లీఫీ వెజిటబుల్స్, మన లీవ్స్ అవన్నీ ఇక్కడ ఉన్నాయి. క్యారెట్స్, సెలరీ, థైమ్ ఇట్లా మనకి లీవ్స్ అన్నీ. ఇక్కడ వచ్చేసరికి కొత్తిమీర $1కి 4 ఇస్తున్నారనమాట. ఇంకా వెయిట్ చేయకుండా 4 తీసుకెళ్ళిపోయాను. అండ్ ఇది మన అల్లం. బాగా సన్న సన్నగా అనిపించింది. ఇది పీల్ చేయడం చాలా కష్టం ఇలా ఉంటే. అండ్ ఇక్కడ చూసారా వేపాకండి, వేపాకు అమ్ముతున్నారు. ఎంత అనుకుంటున్నారు? $4.40 అంటే 360 రూపాయలు దగ్గర దగ్గర. తెనాలిలో మా ఇంటి ముందు పెద్ద చెట్టు ఉండేది. అండ్ ఇది గోంగూర $5.71 అంటే మన ఇండియన్ రూపీస్ దగ్గర దగ్గర 478 రూపాయలండి గోంగూర. ఎంత తక్కువ వచ్చిందో చూడండి. అండ్ ఇక్కడ మునగాకు కూడా అమ్ముతున్నారు. దగ్గర దగ్గర గోంగూర ఉన్నంత కాస్టే ఉంది. మేము గోంగూర అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాం. ఇది చూడండి అరటి పువ్వు. మన ఇండియాలోనే అంత సామాన్యంగా దొరకదు. ఇక్కడ అమ్ముతున్నారు చూడండి, చాలానే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది మెంతి కూర. ఒక్కొక్కటి ఒక $2 ఉంది కట్ట వచ్చేసరికి. నేనైతే 2 తీసుకున్నాను. మన ఇండియాలో ఉన్నట్టు ఉండదండి మెంతి కూర, ఏంటో కొంచెం వెరైటీగా అనిపిస్తుంది పెద్ద పెద్దగా. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఆనియన్ బ్యాగ్స్ అనమాట. ఇక్కడ 2 కైండ్స్లో అమ్ముతారు. ఒకటేమో ఎల్లో ఆనియన్, ఒకటేమో రెడ్ ఆనియన్ అని. మన ఇండియాలో దొరికేదేమో రెండింటికి మధ్యలో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి బంగాళదుంపలు, గుమ్మడికాయలు అన్నీ అమ్ముతున్నారు. ఇక్కడ చూసారా పచ్చిమిర్చి. నేను మా ఇంట్లో పచ్చిమిర్చి గ్రో చేస్తున్న దగ్గర నుంచి అసలు బయట కొనట్లేదు. బట్ ఈసారి కొంచెం చట్నీ కూడా చేయాలనుకున్నాను కాబట్టి కొన్ని తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి మన బెండకాయలు, అవి పల్లీలు కూడా అమ్ముతున్నారు. దోసకాయలు, పొట్లకాయలు, బీరకాయలు అన్నీ అండి, ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతున్నాయి. ఫ్రెష్గా కూడా అనిపిస్తాయి బాగానే. మేము అయితే బీరకాయలు కూడా తీసుకున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి. హర్ష తినడుగా, నాకైతే చాలా ఇష్టం కాకరకాయలు. నేను నా వరకు కొన్ని తీసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి క్యాబేజ్ కూడా ఒకటి తీసుకున్నాము, తక్కువే ఉంది. అండ్ ఇక్కడ చూడండి వంకాయలు చూడటానికి బాగా నిగనిగలాడుతున్నాయి అనుకుంటున్నారు కదా, దగ్గరికి వెళ్ళి చూస్తే అస్సలు బాగాలేవండి. ఈ వంకాయలు ఎప్పుడు నాకు ఎందుకో అంత ఫ్రెష్గా అనిపించవు, అయినా కొన్ని తీసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ చూసారా మల్లె మొక్కలు అమ్ముతున్నారండి. చిన్నగా ఉన్నాయి బట్ హెల్దీగానే ఉన్నాయి. ఒక్కొక్కటి $11.99 అంటే 1000 రూపాయలు అనమాట ఒక్కొక్క మొక్క. బాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ పనసకాయలు కూడా అమ్ముతున్నారు. పనసకాయలు ఇది కొంచెం తక్కువే అనిపించింది, మరి నాకు తెలీదు, ఐడియా లేదు. అండ్ ఇక్కడ సగం కట్ చేసినవి కూడా అమ్ముతున్నారు. మేమైతే ఇది తీసుకున్నాము. వీటితో ఏం చేసామో నేను షార్ట్ కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ, చూడకపోతే వెళ్ళి చూసేయండి. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసరికి చామగడ్డలు కూడా అమ్ముతున్నారు. అండ్ నేను అవి కొన్ని అండ్ గార్లిక్ కూడా కొన్ని తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి ఇక్కడ ఒక స్టోర్ కూడా ఉంది, అప్పటికప్పుడు చేసి అమ్ముతున్నారు సూషి అనమాట. మేమైతే నాకు హర్షకి సూషి బాగా ఇష్టము. అండ్ అప్పటికి టైం చాలా అయిపోయింది, ఇంకా ఆకలిస్తూ ఉంటే ఒక సూషి కూడా తీసేసుకున్నాం అనమాట. మేము తీసుకుంది అయితే కుక్డ్ ష్రింప్ ఉంటుంది, అదే తీసుకున్నాము.
ఇంకా అలా వెళ్తూ ఉంటే మీట్ సెక్షన్ దగ్గర కూడా వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫ్రెష్ మీట్ దొరికిద్ది, ఫ్రోజన్ దొరుకుతుంది. అండ్ అప్పటికప్పుడు కట్ చేసి ఆల్రెడీ ర్యాప్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుంటే అవి కూడా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ జూమ్లో చూపిస్తాను చూడండి. ఫిషెస్ చాలా కైండ్స్ ఆఫ్ ఫిషెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇలా కట్ చేసి పీసెస్గా ఉంది కదా, ఈ ఫిష్ అయితే తీసుకుందాం అనుకున్నాము. క్యాట్ ఫిష్ తీసుకున్నాము. $7 అంటే ఆల్మోస్ట్ ఇండియన్ రూపీస్లో ఒక 600 రూపాయలు అనుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఒక ప్యాకెట్ రాజ్మా కూడా తీసుకున్నాను. ఇంకా ఉప్మా రవ్వ అన్నీ ఉన్నాయి. నేనైతే ఒక ప్యాకెట్ రైస్ ఫ్లోర్ కూడా తీసుకున్నాను, బియ్యం పిండి. అండ్ వచ్చేసరికి రాగి పిండి కూడా కావాలి అంతే, అది కూడా ఒక ప్యాకెట్ తీసేసుకున్నాము. అండ్ నాకు కొంచెం పన్నీర్ కూడా కావాల్సి వస్తే ఇక్కడ పన్నీర్ తీసుకోవడానికి కూడా వచ్చేసాను. ఒక ప్యాకెట్ అయితే పన్నీర్ కూడా తీసేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ మన బియ్యం బస్తాలన్నమాట. అన్ని కైండ్స్ ఆఫ్ బియ్యం అనమాట. అన్ని కంట్రీస్ వాళ్ళు తినే బియ్యం ఉంటాయి. బాస్మతి కానీ, సోనా మసూరి, జాస్మిన్ రైస్, చైనీస్ తినే వాళ్ళ కైండ్ ఆఫ్ బియ్యం కూడా అన్నీ ఉంటాయి అన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసరికి అన్ని ఫ్రోజన్ అనమాట. ఇదేమో ఫ్రోజన్ చిక్కుడు గింజలు. అండ్ ఇది వచ్చేసరికి పైన చిక్కుడు తొక్కలు అనమాట. ఫుల్ చిక్కుడుకాయలు కూడా ఉంటాయి. అండ్ ఇవి ఫ్రోజన్ పీస్ అండ్ వెజీస్ అన్నీ కూడా చక్కగా కట్ చేసి ఉంటాయి. ఇది ఫ్రోజన్ దొండకాయ అనమాట. నేనైతే ఫ్రోజన్ దొండకాయ తీసుకున్నాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చు అని చెప్పి. ఇంకా ఆల్మోస్ట్ మన షాపింగ్ అయిపోయింది. ఇంకా మనం బిల్లింగ్ సెక్షన్కి వెళ్ళిపోతున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి మన గ్రాసరీ అంతా బెల్ట్ మీద పెట్టేసుకున్నాము. ఇంకా స్కానింగ్ చేసేస్తుందామా, ఫైనల్ బిల్ ఎంత అయిందో చూద్దామా. సో $82.11 అనమాట. అంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ రూపీస్లో 6,900 రూపాయలు అయిందనమాట మొత్తము ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్లో బిల్ వచ్చేసరికి. సో ఇప్పుడు మనకి ఇంకా అయిపోలేదండి, ఇంకా వెళ్ళాలి వేరే స్టోర్స్ కూడా చూపిస్తాను. కార్లోకి వెళ్ళిపోదాం పదండి. అండ్ ఇక్కడ చూసారా, కొబ్బరి బొండాలు కూడా ఐస్లో పెట్టి అమ్ముతున్నారు, ఫ్రెష్గా అప్పటికప్పుడు కొట్టిస్తారనమాట ఇవి. ఇంకా అన్నీ ఇంకా వన్ బై వన్ కార్లో పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా కార్లోకి ఎక్కంగానే ఆత్రం ఆగలేదు, వెంటనే ఆ సూషీ బాక్స్ ఓపెన్ చేసేసి తినేయడానికి రెడీ అయిపోయాను అనమాట. చూసారా, చూడటానికి ఎంత యమ్మీగా డెలీషియస్గా ఉంది కదా. అండ్ ఇక్కడ నేను చాప్ స్టిక్స్తో తిందామని చెప్పి ట్రై చేశాను. ఇవన్నీ మన వల్ల అయ్యే పనులు కాదే అని చిరాకు వచ్చి తీసి పక్కన పడేసాను అనమాట. మళ్ళీ ఇంకా చేత్తో తినడం స్టార్ట్ చేశాను. అసలు ఎంత బాగుందంటే ఫుల్గా ఆస్వాదించేశాను అనమాట నేను. ఫుల్ ఆకలి మీద ఉన్నాం అప్పటికి. నాకైతే బాగా నచ్చేసింది సూషి.
ఫైనల్‌గా చాప్ స్టిక్స్‌తో కూడా పట్టుకోవడం వచ్చింది. అందుకే హర్షకి చూపిస్తున్నాననమాట. నాకు కూడా వచ్చేసిందని చెప్తున్నాను. మొత్తానికైతే తినేసేసాను. ఇక్కడొచ్చేసరికి లాస్ట్‌లో మీకు ఖర్జూరం చూపిచ్చా కదా ఇందాక, అది తిందామని చూస్తున్నాను. నేను ఫస్ట్ టైం అసలుకి ఇలాంటి ఖర్జూరం చూడటం కూడా. తినటానికి నాకు కొంచెం రేగి పండులాగా అనిపించింది. బట్ స్వీట్‌గానే ఉంది. నాకైతే నచ్చింది. మరి పండితేనే బావుంటది ఎంతైనా. ఇంకా మన నెక్స్ట్ స్టాప్ శామ్స్ క్లబ్‌కి వచ్చేసామన్నమాట. ఇక్కడ కొంచెం చిన్న చిన్న స్టఫ్ తీసుకుంటే ఇంకా వాల్మార్ట్ దగ్గర నెక్స్ట్ స్టాప్ ఉంటుంది. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం. చూసేయండి. అండ్ ఇక్కడికి రాగానే ఎంట్రన్స్‌లోనే టీవీలు పెద్ద పెద్ద స్టఫ్ అంతా పెట్టేశారు. అండ్ ఇక్కడ హ్యాలోవిన్ వచ్చేస్తుందిగా, ఇంకా హ్యాలోవిన్ స్టఫ్ అంతా భయంకరంగా వచ్చేసింది. అండ్ ఇక్కడ బట్టలు కూడా ఉంటాయి. అన్ని కైండ్స్ ఆఫ్ బట్టలు ఉంటాయి. నేనైతే ఒక 2 ట్రై చేశాను అనమాట. ఒక ఓవర్ కోట్ షాకెట్ ఒకటి ట్రై చేశాను. హర్షకైతే ఇది నచ్చలేదు, ఎక్కిరిస్తున్నాడు నన్ను. అండ్ ఇది వచ్చేసరికి సెకండ్ది అనమాట. ఫాల్లో వేసుకోవడానికి బాగుంటుంది. ఇదైతే నేను తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్స్ కూడా, ఆనియన్స్ అయితే ఇక్కడ తీసుకుంటున్నా, బ్యాగ్ ఇందాక తీసుకోలేదు. ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ బల్క్లో తీసుకోవాల్సిన ఐటమ్స్ అన్ని తక్కువకి దొరుకుతాయి. సో బల్క్ ఐటమ్స్ అన్ని ఇక్కడ తీసుకుంటాం. అండ్ మనం వెళ్ళింది సాటర్డే కాబట్టి టేస్టింగ్ కూడా ఇస్తున్నారనమాట ఇక్కడ స్టాల్స్ పెట్టి. నేనైతే ఇక్కడ చికెన్ టకీటో ట్రై చేశాను. అండ్ ఇక్కడ ఆరెంజెస్ తీసుకుందామని అనుకున్నాము. ఒక్కొక్క బ్యాగ్ వచ్చేసరికి $7. హర్షకి ఇవి చాలా ఇష్టము. సో అదొక బ్యాగ్ తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను కాలీఫ్లవర్ తీసుకుంటున్నాను అనమాట ఒకటి. అండ్ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనం అన్నీ మన ఫోన్లో నుంచే స్కాన్ చేసేసి పే కూడా చేసేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇవన్నీ రెడీమేడ్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. మేము ఇక్కడికి వస్తే పక్కా మాత్రం ల్యాంబ్ అయితే తీసుకుంటామన్నమాట. ఇక్కడ తక్కువ అనిపిస్తుంది మాకు. సో ఇదొక ఒకటి ప్యాకెట్ కూడా తీసేసుకున్నాం ల్యాంబ్. ఇందాక మీకు చెప్పా కదా అన్ని బల్క్లో ఉంటాయని, చూసారా కోక్ బాటిల్స్ అన్నీ చాలా బల్క్లో ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి మిల్క్ బాటిల్ తీసుకోవడానికి వచ్చాము. ఒక బాటిల్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా వెళ్ళిపోయే టైంకి అయితే హర్ష కళ్ళలో కెఫే కనిపించింది. అక్కడ ఏదో ఒకటి తీసుకుంటాడు. ఈ లోపు నాకైతే ఈ డార్క్ చాక్లెట్ క్లస్టర్స్ నచ్చితే అదొకటి తీసుకున్నాను. ఫైనల్గా పేమెంట్ అయితే $57.45 అయింది. అంటే మన ఇండియన్ రూపీస్లో ఆల్మోస్ట్ 4,800 రూపాయలు అయిందనమాట ఈ షాప్లో అయితే మనకి. అండ్ నేను మీకు చెప్పినట్టే కెఫేలో ఒక pizza slice and yogurt order ఇచ్చాడనమాట. వచ్చేసినాయి, ఇంకా కూర్చొని తింటున్నాము ఇక్కడ. అండ్ ఇది వచ్చేసరికి పెపరోనీ అండ్ చీజ్ పిజ్జా అనమాట. నేను వచ్చేసి హర్ష అది తింటుంటే నేను యోగట్ తింటంలో బిజీ అయిపోయాను. ఇంకా వెళ్ళిపోతున్నాము. అండ్ వెళ్ళే ముందు అయితే ఇంకొకసారి మనం పేమెంట్ చేసామా అన్ని ఐటమ్స్కి లేదా అని అక్కడ చెక్ చేస్తారనమాట. ఇంకా మన లాస్ట్ స్టాప్ వాల్మార్ట్ కూడా వచ్చేసాం. మోస్ట్లీ ఇక్కడ eggs and turkey, ground turkey తీసుకుంటా నేను. వెళ్ళిపోదాం.
అండ్ ఇక్కడ వచ్చేసరికి నేను ఒక బ్యాగ్ స్పినచ్ కూడా తీసుకుంటున్నాను. ఇది చాలా తక్కువ ఉంటుంది ఇక్కడ స్పినచ్, ఓన్లీ $2కి ఒక బ్యాగ్ వచ్చేసింది. అండ్ హర్ష గ్రేప్స్ కూడా తీసుకున్నాడు కొన్ని. అండ్ నేను మీకు చెప్పా కదా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా గ్రౌండ్ టర్కీ తీసుకుంటానని చెప్పి అది తీసుకోవడానికి వస్తున్నాను మీట్ సెక్షన్కి. నాకు ఈ గ్రౌండ్ టర్కీతో చేసే ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. నేను నా యూట్యూబ్ షార్ట్స్లో ఇది కూడా పెట్టాను, చూడకపోతే చూసేయండి. అండ్ నేను చెప్పా కదా ఇక్కడ ఎగ్స్ వాల్మార్ట్లో తక్కువకి వస్తాయి అని చెప్పి ఇంకా ఎగ్ సెక్షన్కి వచ్చేసాము. ఇక్కడ 60 ఎగ్స్ ప్రతి వీక్ $8 ఉంటుంది. అదేంటో తెలియదు, ఈ వీక్ వచ్చేసరికి $18 అయిపోయింది. ఇంకా అందుకే జస్ట్ 18 ఎగ్స్ ట్రే తీసుకుని వెళ్ళిపోయాము. అండ్ లాస్ట్లో పంప్కిన్స్ దగ్గర కూడా వచ్చేసాను అనమాట. ఖచ్చితంగా ఈ బ్యాగ్ అయితే నాకు కావాలని చెప్పి ఏరుకుని మరి ఒక బ్యాగ్ ఆఫ్ పంప్కిన్స్ తీసుకెళ్ళాను. హ్యాలోవీన్ వస్తుంది కదా, మంచిగా డెకరేట్ చేయొచ్చని. అసలు చూసారా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అసలు కలర్స్లో ఎంత బాగున్నాయో ఈ పంప్కిన్స్ అయితే, అట్రాక్టివ్గా ఉన్నాయి కదా. ఫైనల్గా వాల్మార్ట్లో అయితే ఇవన్నీ తీసుకున్నామన్నమాట. ఇక బిల్లింగ్ కూడా చేసేస్తున్నాను. మొత్తం వచ్చేసరికి ఇక్కడ టోటల్ $20.46 అయింది. అంటే మన ఇండియన్ రూపీస్లో వచ్చేసరికి 1700 రూపాయలు అనమాట దగ్గర దగ్గర. వాల్మార్ట్లో మనం కీస్ కూడా తయారు చేయించుకోవచ్చు అనమాట, రెప్లికాస్. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. ఫ్లైట్ చూసారా, ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా 2 మినిట్స్లో ఇంట్లో ఉంటాము. ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు చూడాలి డోర్ తెరవగానే బ్రూనో ఎంత ఎగ్జైట్ అయిపోయి మీద పడిపోతాడో.
డోర్ తెరవంగానే ఇట్లా చేస్తున్నాడు. కంగారు. వచ్చేసాం, వచ్చేసాము బ్రూనో, వచ్చేసాం.
సో ఫైనల్లీ ఇది ఈరోజు మనం చేసిన షాపింగ్ అంతా. ఇవన్నీ సర్దుకోవాలి.
హాయ్. సో ఇంటికి వచ్చేసామన్నమాట. బాగా ఎండగా ఉంది, అది మాడిపోయాం ఎండలో. సో ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి టైం 3 అయింది. ఎప్పుడు 11కి అలా ఎల్లుంటాం బయటికి. సో ఈ పంప్కిన్స్ తెచ్చాను కదా, వీటితో నేను హ్యాలోవీన్ డెకరేషన్ చేస్తాను. మేబీ ఈ ఎల్లో దాంతో కానీ ఏమన్నా కుక్ చేద్దామని అనుకుంటున్నాను. చూద్దాం నేను ఏం చేస్తాను. ఇది చూడండి భలే ఉంది పంప్కిన్ వెరైటీగా. ఇట్లా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. నేను ఇది ఒక్కటే తీసుకున్నాను. సో ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. See you in the next vlog. నా అంటిల్ then subscribe చేసుకోండి. బాయ్.